కీర్తిశేషులు శ్రీ బయ్యా వెంకటరమణయ్య సరోజినమ్మ గార్ల 8వ వర్ధంతి సందర్భంగా శుభమస్తు షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ముందుగా షాపింగ్ మాల్ సిబ్బందికి ముగ్గులు, క్రికెట్ పోటీలు నిర్వహించారు. అనంతరం రక్తదాన శిబిరంలో పలువురు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కీర్తిశేషులు శ్రీ బయ్యా వెంకటరమణయ్య సరోజినమ్మ మెమోరియల్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో శుభమస్తు షాపింగ్ మాల్ యాజమాన్యం, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు కర్నూలు రోడ్లో శుభమస్తు షాపింగ్ మాల్ వారు ప్రతి సంవత్సరము వారు చేసే సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. షాపులో పనిచేసే స్టాఫు అందరూ కూడా ఆడవారు ముందుకు వచ్చి రక్తదానం చేయడం అభినందనీయము. ప్రతి సంవత్సరం కూడా వీరు ఒక ఒంగోలుని కాకుండా వారి బ్రాంచీలు నెల్లూరు కావచ్చు, అన్ని చోట్ల కూడా సర్వీస్ యాక్టివిటీస్ బాగా చేస్తూ ఉంటారు. రెడ్ క్రాస్కి ఎప్పుడు కూడా ఈ రక్తదాన శిబిరాల్లో రెడ్ క్రాస్కే అవకాశం ఇస్తూ ఉంటారు. ఈరోజు కూడా 20-25 మంది రక్తదానము చేసినందుకు వాళ్ళందరికీ కూడా రెడ్ క్రాస్ తరఫున కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఇట్నే ఆడవారు రక్తదానం చేస్తే ఏ ఇబ్బందులు అనేది రావు. ప్రతి సంవత్సరము 4 నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే వాళ్ళకి ఆరోగ్యరీత్యా కూడా మంచిదని తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజున శుభమస్తు షాపింగ్ మాల్ వాళ్ళు వారి తండ్రి గారైన వెంకటరమణయ్య సరోజనమ్మ గారి జ్ఞాపకార్థం మెమోరియల్గా ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా అందుకు వారిని బయ్యా రవి గారిని, వారు లయన్స్ క్లబ్ కూడా మెంబరు, వారిని ముందుగా అభినందిస్తున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపును కానీ ఇంకా సర్వీస్ యాక్టివిటీస్లో కానీ చేస్తూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా అప్రిషియేట్ చేసేది ఏంటంటే లేడీసు చాలా ఉత్సాహంగా లేడీస్ మేము బ్లడ్ డొనేషన్ చేస్తామని అన్నారు. ఎందుకంటే జనరల్గా భయపడుతుంటారు బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి, కానీ ఇక్కడ ఈ షాపింగ్ మాల్లో ఆడవాళ్ళు చాలా అత్యుత్సాహంగా మేము బ్లడ్ డొనేషన్ చేస్తామని చెప్పేసి ముందుకు వస్తున్నందుకు ముందుగా ఆ సోదరి మండలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
Ongole పట్టణంలో శుభమస్తు షాపింగ్ మాల్లో వాళ్ళ ఏంటి సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు వాళ్ళ స్టాఫ్ మొత్తం, అందులో లేడీస్ ఎక్కువగా బ్లడ్ డొనేట్ చేయటం అనేది చాలా అభినందించదగ్గ విషయం అండి. ఆడవాళ్ళకి బ్లడ్ డొనేట్ చేస్తే ఏదైనా ప్రాబ్లం ఏమో అని చాలామంది అలా అనుకుంటూ ఉంటారు. అదేమీ ఉండదు, బ్రహ్మాండంగా వాళ్ళు ఆరోగ్యం ఇంకా సెటరేట్ అయ్యిద్ది అనమాట. ఇది బాగా ప్రజల్లోకి వెళ్ళాలి, ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చేయాలి, లేడీస్ ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా వీళ్ళందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నానండి మా రెడ్ క్రాస్ మహిళా విభాగం తరపున.
మహిళా
శుభమస్తు. ఈరోజు శుభమస్తు వాళ్ళు బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేశారండి. వాళ్ళ తండ్రి గారైన స్వర్గీయులు అమ్మా నాన్న తరపున ఇలాంటి ప్రోగ్రామ్ చేయటం మాత్రం చాలా అభినందనీయం. అన్నం పెడితే ఒక పూటేనండి, రక్తదానం చేస్తే ఒక ప్రాణాన్ని బతికించవచ్చు అని చెప్పేసి ముందుగా ఈ శుభమస్తు వాళ్ళు స్టాఫ్ తోటి చేయించిన ఈ కార్యక్రమం మాత్రం ఈ అందరూ హర్షణీయం. ఎవరైనా సరే ఇది చూసి స్ఫూర్తిగా తీసుకొని మన రక్తాన్ని ఇంకొక మనిషిని బతికించిద్ది అంటే ఖచ్చితంగా మనకి అదేమీ లాస్ కాదు. మళ్ళీ మనం ఒక వారం రోజుల్లో రికవరు మనం ఫుడ్ తినే దాంట్లో. కానీ ప్రతి మనిషి కూడా బ్లడ్ డొనేషన్ అనేది చేయాలి అనేది వీళ్ళు ముందుగా మొదలుపెట్టినందుకు చాలా thank you అండి. రెడ్ క్రాస్ తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఓకేనా. ఒంగోలు నందు మొన్న నవంబర్లో ప్రారంభించబడిన శుభమస్తు షాపింగ్ మాల్ మా ఎండి గారైన భయ్యా శ్రీనివాసులు గారు అండ్ భయ్యా రవికుమార్ గారు ఇద్దరు వారి ఆధ్వర్యంలో శుభమస్తు షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో ఈరోజు ఫిబ్రవరి 5న మెగా రక్తదాన శిబిరం చేయడం జరుగుతుంది. దానికి గాను మా స్టాఫ్ అందరూ స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ రక్తాన్ని డొనేట్ చేయడం కూడా జరుగుతుందండి. చాలా హ్యాపీగా ఉంది. అలాగే మా షోరూమ్ ప్రారంభించినప్పటి నుంచి ఒంగోలు ప్రజలు బాగా ఆదరిస్తున్నారు. అందరూ ఒంగోలు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
బయ్యా వెంకటరమణయ్య సరోజనమ్మ మెమోరియల్ శుభమస్తు షాపింగ్ మాల్ వారు నిర్వహిస్తున్న మెగా రక్తదాన శిబిరము మన ఒంగోలు శుభమస్తు షాపింగ్ మాల్ నందు నిర్వహించడం జరిగింది. ఇది రెడ్ క్రాస్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇందులో మన శుభమస్తు షాపింగ్ మాల్ వారి స్టాఫ్, ఒంగోలు స్టాఫ్ పాల్గొనడం జరిగింది. అందరూ ఉత్సాహంగా మహిళలైతేనేమి పురుషులైతేనేమి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.